మరి హనీషా టీం ఎదుటనున్నాడు అనే కీర్తనతో మన ముందుకు వచ్చేసారు. హనీషా టీం సిద్ధంగా ఉన్నారా? ఎలిమినేషన్ కాబట్టి కొంచెం టెన్షన్గా ఉన్నారు కదా, సో ఏం అవసరం లేదు, చాలా కూల్గా పాడేయండి. ఎదుట ఉన్నాడు కదా కృష్ణుడు కదా, కనిపిస్తున్నాడా? <laughs> All the best.
ఎదుటనున్నాడు వీడే, ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు, ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు, ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు, ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియమమ్మ ఏ మరులో గాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియమమ్మ ఏ మరులో గాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. పరమ పురుషుడట పశులగా చేనట సరవులెంచిన విన సంగత ఇది. పరమ పురుషుడట పశులగా చేనట సరవులెంచిన విన సంగత ఇది. హరియతనట ముద్దులందరికీ చేసినట, హరియతనట ముద్దులందరికీ చేసినట. ఇరవైనమ్మ సుతులేటి ఓగాని, ఇరవైనమ్మ సుతు లేటి ఓగాని. సరిగమగరి సనిదని రిసా సగరి మగరి సనిదని రిసా నిసదని మదని సరి గమ గమద మదని దని సరి సని మదని సరి గమ మగ గరి రి గరి సని దని స రి సని ద మదని సని ద మగరి సని ద. ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియమమ్మ ఏ మరులో గాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. వేదాలకు ఒడయడట వెన్నెలు దొంగిలేనట, నాదించి విన్నవారికి నమ్మిక ఇది. వేదాలకు ఒడయడట వెన్నెలు దొంగిలేనట, నాదించి విన్నవారికి నమ్మిక ఇది. ఆది మూలమీతడట ఆడికెల చాతలట, ఆది మూలమీతడట ఆడికెల చాతలట. కాదమ్మ ఈ సుద్దులు ఎట్టి కథలో గాని, కాదమ్మ ఈ సుద్దులు ఎట్టి కథలో గాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియ మౌమ ఏ మరులో గాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. అల బ్రహ్మ తండ్రి అట యశోదకు ముత్తడట, కొలదొకరికి చెప్ప కూడునా ఇది. అల బ్రహ్మ తండ్రి అట యశోదకు బిడ్డడట, కొలదొకరికి చెప్ప కూడునా ఇది. ఆది మూలమీతడట ఆడికెల చాతలట, ఆది మూలమీతడట ఆడికెల చాతలట. కలదమ్మ తనకెంతో కరుణోగాని, కలదమ్మ తనకెంతో గాని, కలదమ్మ తనకెంతో కరుణో గాని, సరిగమగరి సని దని రిసా సగరి మగరి సని దని రిసా నిసదని మదని సరి గమ గమద మదని దని సరి సని మదని స సరి గమ మగ గరి రి గరి సని దని స రి సని the Madani సని the మగరి సని the ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియమౌమ ఏ మరులో గాని, ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియమౌమ ఏ మరులో గాని, ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. గోవింద హరి గోవింద గోవింద.
హనీషా చాలా బాగా పాడారు. మరి జడ్జెస్ ఏమంటారో తెలుసుకుందామా? విద్యాభారతి గారు.
హనీషా చాలా సాహసం చేశారు అని అయితే నేను చెప్తాను. ఈ సంకీర్తన అద్భుతమైనటువంటి కంపోజిషన్, పెద్దలు మన నేదునూరి గురువుగారిది. అయితే బృందగానం అనేది మనం ఒక గ్రూప్గా పాడుతున్నప్పుడు కొన్ని కొన్ని అవాయిడ్ చేస్తే బెటర్. ఇది బృందగానానికి కష్టమైన కీర్తన అని నాకు అనిపించింది. ఎందుకంటే చాలా ఒదుగుతో పాడేటువంటి కీర్తన, చాలా సంగతులు ఇందులో వేరియేషన్స్ మనం ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి అది న్యాయం చేయగలగాలి. ఎస్పెషల్లీ కాంపిటీషన్స్లో ఇలాంటి పోటీల్లో పాడినప్పుడు ఇలాంటి సంకీర్తనలు ఎంచుకోకుండా ఉంటే బెటర్ అని నా అభిప్రాయం. సరేనమ్మా. తర్వాత కొన్ని కొన్ని రీచ్ అయ్యే స్థానాలు రీచ్ అవ్వలేదని నాకు అనిపించింది.
శృతి చూసు.
శృతి ఒకటి కొంచెం అక్కడ ఇక్కడ పోయింది. తర్వాత కొంచెం అదే టీమ్గా మనం పాడినప్పుడు ఆ సంగతులు పలుకుతాయా లేదా, నెక్స్ట్ సంగతి అందరికీ ఒకలాగే గుర్తుంటుందా లేదా, ఇలాంటి టెన్షన్లన్నిటిలోనూ మనం ఆ ఫీల్ అనేది పోగొట్టుకుంటాం కదా. ఇది ఒక ఒదుగుతోటి చక్కగా టైం తీసుకుని పాడాల్సింది. మామూలుగా ఒక పాటని మనం అర్థం చేసుకోవడానికి రెండు పద్ధతులు ఉంటాయి.
ట్యూన్ మామూలుగా పాడేసి పట్టేసుకుని మనం గురుగారు నేర్పించినట్టు లేకపోతే వినో ట్యూన్ పాడేసేసేయడం ఒక పద్ధతి. ఆ స్వరంలో, ఆ స్వర రచనలో ఉన్నటువంటి ఆత్మని పట్టుకోవడం అనేది ఒక పద్ధతి. ఆ ఆత్మని మనం ఎప్పుడైతే పట్టుకుంటామో, అంటే ఆ స్వర రచన చేసిన వారి ఆ స్వరకర్త ఆత్మ, అంటే ఆయన ఏ ఉద్దేశంతో ఈ సంకీర్తనని ఈ రాగంలో ఇంత ఒదుగుతో చేశారు అనేది మనం అవగతం చేసుకుంటే ఆ సంకీర్తనకి సరైన న్యాయం చేయగలుగుతామని నా అభిప్రాయం. ఓకే, ఇది టీమ్గా కొంచెం కష్టమైనటువంటి కీర్తన, కానీ మీరు ప్రయత్నం చేశారు. అక్కడక్కడ ఏమరులో కానీ అవి కొంచెం రీచ్ అవ్వలేదు కొన్ని కొన్ని చోట్ల అని అనిపించింది. స్వరం లేదు కదా ఒరిజినల్ కంపోజిషన్లో కదా, చిట్ట స్వరం లేదు, అది మీరు పెట్టుకున్నారు.
చిట్టస్వరం లేదు.
ఓకే, అదొకటి ప్రయోగం అనిపించింది. Okay, good.
Okay Vidyabharati గారు, మరి రమప్రభ గారు మీకు ఎలా అనిపించింది?
భుజంగిని ఒక అపురూపమైన రాగం, కొత్త రాగం. నేర్నూరు గురువు గారు చేసిన కొత్తల్లో ఓహో భుజంగిని భుజంగిని అని అందరం చాలా ఆకర్షితులయ్యేవాళ్ళం అనమాట. అటువంటి కొత్త రాగాన్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. ఇది ఎదుట ఉన్నాడు ఈ బాలుడు ఎవరు అని ఒక రకమైనటువంటి ఆశ్చర్యాన్ని ప్రకటించిన సన్నివేశం అన్నమాచార్యులు వారు. ఎందుకంటే పరమపురుషుడని అంటారు విష్ణుమూర్తి, నువ్వు అన్ని దశావతారాల్లో అన్ని వ్యవహారాలు చక్కపెట్టావు, చివరికి ఇక్కడికి వచ్చావు, కలియుగంలో వెలిసావు. అయితే నువ్వు మరి కృష్ణావతారంలో నువ్వు అంత పరమ పురుషుడైనప్పుడు నువ్వు ఎందుకు పశువులు కాచావు, రేపల్లెలోకి వచ్చి ఎందుకు అంత అల్లరి చేశావు అని, మళ్ళీ ఆ వెన్నెలు ఎందుకు దొంగిలించావు, వేదాలన్నీ ఉద్ధరించావు కదా, దొంగిలించకుండా కాపాడావు, మరి ఇక్కడ నువ్వు వెన్న దొంగిలించచ్చా, గోపిక వస్త్రాపహరణ ఎందుకు చేసావు, నువ్వు చేయొచ్చా అని ఒక ఆశ్చర్యాన్ని, అంటే వెంకటేశ్వరుడిపై బాలకృష్ణుని దొంగ చేష్టలన్నీ కూడా గుర్తు చేసి, అతనైనా నువ్వు, నువ్వు ఆ విష్ణుమూర్తేనా ఆ కృష్ణుడేనా అన్నట్టుగా ప్రతి చరణంలో కూడా ఒక ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తాడు. కానీ నువ్వంతా కూడా ఆదిమూలం, చివరికి నువ్వు అల బ్రహ్మ యొక్క తండ్రివి అని. ఎందుకంటే విష్ణుమూర్తి గర్భంలోంచే వచ్చాడు కాబట్టి ఇతను అలబ్రహ్మ తండ్రి అట, యశోదకు బిడ్డటట అని చెప్పి చివరికి నువ్వు అన్నీ చేస్తే చేసావు, అతనివేనా నువ్వు ఈ వెంకటాద్రిపై నిలిచావు అని ఒక ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తాడు అన్నమాచార్యులు వారు. దీనికి ఇక్కడ కూడా మనం ఒక మహానుభావుని గుర్తు చేసుకోవాలి. సంగీత సాహిత్య కళానిధి శ్రీ నల్లాన్ చక్రవర్తులు కృష్ణమాచార్యులు గారు వారి విశేషాంశాలలో Annamayya పదార్థ ప్రకాశిక అనేటువంటి ఉద్గ్రంథంలో విశేషాలు రాశారు. నేదునూరి గురువు గారు స్వరపరిచిన రచనలన్నింటికీ వారు విశేషం వ్యాఖ్యానం రాశారు. అందులో చివరికి ఒకటే చెప్పారు, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అందుకని అవతార పురుషుడు కాబట్టి అలాగే వచ్చావు నువ్వు కృష్ణుడు. చివరికి కలియుగంలో కూడా నువ్వు మా అవతార పురుషుడు అని మేము తేల్చి చెప్పుకుంటున్నాం అన్నట్టుగా అన్నమాచార్యులు వారు మనతో చెప్తున్నారు. అద్భుతమైన సంకీర్తనని గుర్తు చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ఆశీస్సులు.
Thank you Ramaprabha గారు. So Hanisha team super. So మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి జడ్జెస్ నుంచి కదా. ఇవన్నీ కూడా ఫర్దర్గా వచ్చే ఎపిసోడ్స్లో కూడా ఫాలో అవ్వండి. All the best to the next episodes. Thank.